హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మన సబ్స్క్రైబర్కి మొత్తం వచ్చి మనకి అరవై పిల్లల్లో యాభై పిల్లలు సెలెక్ట్ పరంగా తీసుకున్నాం. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, జత ప్రైజ్ ఎంత కొన్నాం అనేది అన్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడిస్తా. బండికి అయితే లోడ్ అయిపోయింది. కర్ణాటక ఈ కొండ ఏమన్నా ఈ ఊరు పేరు?
అన్న కుప్పం
సరే, మీతో మాట్లాడేస్తాను అన్న. ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడదాం.
ఓకేనా? ఈ మధ్య కాలంలో చాలా వీడియోలు అనేది లోడ్లు అంటే మనం ఈ మధ్య కాలంలో తెలంగాణ వాళ్ళకి, కర్ణాటక వాళ్ళకి, చిత్తూరు వాళ్ళ వాళ్ళకి చాలా లోడ్లు అనేది ఎత్తున్నాం. పొట్టేళ్ళు ఎత్తున్నాం, గొర్రెలు ఎత్తున్నాం, మేక పోతులు ఎత్తున్నాం. చాలా వీడియోలు అనేది పెండింగ్ పడి ఆగిపోయి ఉన్నాయి. ఎందుకంటే వీడియోస్ అయితే తీసుకున్నాను, అది అప్లోడ్ చేసేదానికి టైం కుదరలా. నేనే దగ్గరుండి మన సబ్స్క్రైబర్స్కి అనేది పొట్టేళ్ళు ఒక వీడియో, గొర్రెలు ఒక లోడు, మేకలు ఒక లోడు, మేక పోతులు ఒక లోడు, ఇంకా చాలా వీడియోలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఆ వీడియోలన్నీ నేను తీశాను కానీ వీడియో అప్లోడ్ చేస్తానికి టైం కుదరలా. ఇప్పుడు మన సబ్స్క్రైబర్ బి కొత్తకోట, చిత్తూరు దగ్గర బి కొత్తకోట దగ్గర నుంచి అయితే మన సబ్స్క్రైబర్ వచ్చున్నారు. మన అన్న వాళ్ళకి వచ్చేసి మొత్తం అరవై పొట్టేలు పేరు, అరవై పొట్టేలు పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో ఏజ్ పిల్లలు, కొన్ని త్రీ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. ఈ అరవై పిల్లలు మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది కూడా ఉన్నాయి. ఇక్కడ అన్న వాళ్ళకి ఏమీ తెలియదు, నేనే దగ్గరుండి సెలెక్ట్ ఇద్దో ఈ పిల్లలు తీసుకోండి, ఈ పిల్లలు తీసుకోనని అన్న వాళ్ళకి జుడిపి పిల్ల ప్లస్ కొమ్ము కొట్టిన పిల్లలు అనేది మొత్తం అరవై పిల్లల్లో మనకి యాభై పిల్లలు అనేది మన అన్న వాళ్ళకి అనేది నేను ఇప్పించాను. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇవి జత ప్రైజ్ ఎంతకి ఇప్పించాను అనే విషయం అయితే మాట్లాడుకుందాం. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకు బ్రదర్ పదిహేను కిలోలు సెలెక్ట్ పరంగా తీసుకున్న పిల్లలు అయితే యావరేజ్ మీద పదిహేను కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ అనేది వస్తాయి. జుడిపి ఒరిజినల్ జుడిపి మనకు వచ్చాయి. ప్లస్ ఈ నెల్లూరు బ్రౌన్ అనేది ఆ బ్లాక్ కలర్ అనేది తీసేశాను. అరవై పిల్లల్లో యాభై పిల్లలు సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళకైతే మనం ఇప్పించాం. అన్న వాళ్ళే ఎంత కొన్నారు ఏంటి అనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడేస్తా. కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో ఇలాంటి వీడియోస్ అనేది మన ఛానల్లో రాలేదు. నెక్స్ట్ పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాలు కానీ, మేకల వీడియోలు కానీ, గొర్రెల వీడియోలు కానీ పెట్టేదానికి టైం కుదరలేదు. ఎందుకంటే నేను ఇంటి దగ్గర చెప్పాను కదా, ప్రతి వీడియోలో కూడా చెప్పున్నా, ఇంటి దగ్గర మేకల దగ్గరికి వెళ్తూ కొంచెం బిజీగా ఉండడం వల్ల పల్లెల్లోకి వెళ్ళలేకపోతున్నా, బయట మార్కెట్లోకి వెళ్ళి వీడియోస్ తీయలేకపోతున్నా. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. ఈ మేకలు అనేది నేను వేరే వాళ్ళకి తోలేసానంటే ఫ్రీ అయిపోతా. ఆ తర్వాత నుంచి మనం ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ, పల్లెల్లో రైతు వారీగా అమ్మకానికి ఉండే జీవాల వీడియోస్ కానీ ప్రతిదీ నేను వీడియోలు అనేది మన ఛానల్లో వస్తాయి. అప్పుడు దాకా కొంచెం వీడియోలు అనేది స్లోగా అనేది వస్తాయి. అంటే రోజుకి ఒకటో రెండో వీడియోస్ మాత్రమే వస్తాయి. అది కూడా ఈ టైంలో, నైట్ టైంలో, డే టైంలో అస్సలు కుదరడం లేదు. ఎందుకంటే ఆ ఫారెస్ట్ ఏరియాలో మాకు సిగ్నల్ అనేది ఉండదు సరిగ్గా, వీడియో అప్లోడ్ చేయడానికి నెట్ సరిగ్గా రాదు. అందుకు ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి పాలు దాపుకుంటా ఉదయాన్నే వీడియోస్ అప్లోడ్ చేద్దామంటే ఉదయాన్నే పిల్లలకి ఆకు, పిల్లల కోసం ఆకు కోసం వెళ్ళాలి. వచ్చిన తర్వాత పిల్లలకి మళ్ళీ పాలు తాపుకొని మేకలు పది గంటలకు వదిలామంటే సాయంత్రం ఆరు ఏడు గంటలకు అనేది ఇంటికి వస్తా. ఆ టైంలో వచ్చి వీడియోస్ అనేది ఎడిట్ చేసుకుని అప్లోడ్ చేస్తాను. మీరు కూడా అర్థం చేసుకోండి. ఒకసారి అన్న వాళ్ళైతే మాట్లాడదాం, ఎన్ని కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, అన్న వాళ్ళతో మాట్లాడదాం.
అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్ అడ్రస్ అన్న?
అన్న కుప్పం నా చిత్తూరు డిస్టిక్ కుప్పం తాలూకా, శాంతిపురం మండలము, వెంకటాపురం విలేజ్.
శాంతి వెంకటాపురం విలేజ్.
విలేజ్
మన సంతకని వచ్చారు. నా
సంతకని రాలేదు, వెంకీ అన్న గ్రూప్లో చూసి వచ్చాను, సంతలో వచ్చాను, చూశాను, బేరమల్లె వెంకీ అన్న నమ్మకం పైన పిల్లలు వేసుకో పోతా ఉన్నాను.
నా ఎన్ని ఉన్నాయి, ఎన్ని తీసుకున్నావు అన్న?
అరవై ఉండే యాభై సెలెక్ట్గా ఎత్తుకొని
అరవై పిల్లల్లో సెలెక్ట్ పరంగా ఒక యాభై తీసుకున్నాం. ఎంత పడింది అన్న రేటు?
యాభై అన్న పదహైదు వందల ఐదు పదహైదు వేల ఐదు వందలు.
పదహైదు వేల ఐదు వందలు. సరే ఓకేనా, వర్షం వచ్చేలా ఉంది, అయినా ఏం కాదు, మా నా వాళ్ళు ఎవరు లేకపోయినా పర్లే, నీకు అన్న లొకేషన్ పెడతావే మీరు, అన్న లొకేషన్ కాడ దింపేస్తాడు.
సరే,
అన్న నెంబర్ తీసుకోండి. ఓకేనా అయితే
అన్న నంబర్ ఏం అవసరం లేదు.
ఓకేనా. ఈ లోడ్ అనేది మనకి కుప్పం దగ్గరకు అనేది లోడ్ అనేది పోతుంది. అరవై పిల్లల్లో యాభై పిల్లలు సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళకి ఇప్పించాను. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో వేసి పిల్లలు జత ప్రైజ్ అనేది మనకి పదహైదు వేల ఐదు వందల మీద అయితే మనం ఇప్పించాం. ఓకే, ఒకసారి మన అన్న వాళ్ళతో కూడా మాట్లాడించాను కదా. ఇలా పల్లెల్లో ఏదైనా సరే ఇలా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కానీ మేకలు మేకపోతులు కానీ కావాలంటే నా నెంబర్ అనేది కాంటాక్ట్ అవ్వండి, మీకు నేను ఫోన్లోనే డీటెయిల్స్ చెప్తాను. ఓకేనా. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother. అన్న ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది మంది?
మన తెగచర్ల, రాపూర్ మండలం తెగచర్ల గ్రామం, కుప్పం విలేజ్, కుప్పం దాటి.
కుప్పంకి వెళ్తుంది. సరే, అక్కడికి వెళ్ళినాక ఒకసారి దిగినా ఫోన్ చేయ.
ఓకే ఓకే ఓకే.
సరే, ఫ్రీగానే ఉండాలి బండి. సరే.
ఏమన్నా నువ్వు?